హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మన తెలంగాణ స్పెషల్ మక్క గారెలు అయితే మేము ముందుకు తీసుకొచ్చిన. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటాయి. ప్రాసెస్ అయితే చూడండి. ఫస్ట్ అయితే మక్కల్ని, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లిని కూడా వేసుకొని అవన్నిటిని మిక్సర్ గ్రైండర్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా చేసుకోండి, గ్రైండ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు, జీలకర్ర, వరిపిండి, కొంచెం కారం, ధనియాల పొడి వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా గారెల్ని వేసుకోండి. గారెలా కాకుండా ఇలా వడలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలా వేసుకోండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేపుకోండి. ఇవి చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా సాయంత్రం స్నాక్ కింద చాలా బాగుంటాయండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ట్రై చేసి అయితే చూడండి. మన తెలంగాణ స్పెషల్ గారెలు అయితే రెడీ. ఇంతేనండి, సింపుల్గా పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. Subscribe to my channel. Okay, bye bye.